ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్తే స్మృతా మతిమతే శుభాం దదాసి. దార్జదుఃఖభయ నివారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సార్ద్రచిత్తా దార్జదుఃఖౌఘతమో నిహంత్రిత్వత్పాదపద్మం మయి సన్నిధత్వ దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. 2025 2026 మధ్యలో విశ్వావసునామ సంవత్సరం మన గోచారం ఫలితాలు చెప్పుకుంటున్నాం. సృష్టిలో అనంతకాలంలోని 2025 2026కి విశ్వావసునామ సంవత్సరం. ఈ మధ్యలోని చాంద్రమానం ప్రకారంగా విశ్వావసునామ సంవత్సరం మనది చాంద్రమానం కాబట్టి చాంద్రమానం ప్రకారంగా విశ్వావసునామ సంవత్సరంలోని రాశి ఫలాలు చూసుకుంటున్నాం. ఏ రాశికి ఏ ఫలితం వస్తున్నది అన్నటువంటిది. అయితే సంవత్సర ఫలితం రాసులను బట్టి చూసుకోవాలి, నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి అంటే ఎందుకంటే మాకు జాతకాలు ఉన్నాయి కదా, మేము జాతకాన్ని బట్టి చూసుకుంటున్నాం కదా, మళ్ళీ ఈ ఫలితాలు ఎందుకు చూసుకోవాల్సి వస్తుందంటే అని అనేటువంటి డౌట్ రావచ్చు. అయితే ఏంటంటే జాతకంలో ఉండేటువంటి ఫలితంతో పాటు గోచారంగా ఉండేటువంటి ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో సంవత్సరం వరకు గోచార ఫలితం ఏ విధంగా ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా అనుసంధానం చేసి తెలుసుకుంటే ఫలితాలు చక్కగా విశదంగా తెలుస్తాయని చెప్పి జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నది. కాబట్టి గోచార రీత్యా కూడా ఫలితాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి అనాదిగా మన పంచాంగాల్లోని గోచార ఫలితాన్ని కూడా రాయటం జరుగుతున్నది మన భారతీయ పంచాంగాల్లోని జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. అంచేత ఆ పంచాంగాల్లో ఉండేటువంటి కర్కాటక రాశి వారికి 2025-26 విశ్వావసునామ సంవత్సరానికి గోచార ఫలితం ఏమిటి అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని చెప్పుకుందాం. దాన్ని బట్టి మీకు ఆ కర్కాటక రాశిలో ఎవరెవరు ఉన్నారు, ఏ నక్షత్రాలు ఉన్నా తెలిసిపోతుంది. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, తర్వాత పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కలిపి మొత్తం ఈ 9 పాదాలు కర్కాటక రాశిలో ఉన్న కారణం చేత ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలోని గోచార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితం ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. తర్వాత కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం పుణ్యకార్యాలకు, ధార్మిక కార్యాలకు, శుభకార్యాలకు, తీర్థయాత్రలకు ఖర్చు ఎక్కువగా, దైవ కార్యం, దైవ చింతన, జ్ఞానం, విద్య, యోగా వంటివి పెరుగుతాయి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలోని ఆధ్యాత్మిక సంపరమైనటువంటి విషయాల యందు ఆసక్తి, ఆధ్యాత్మికంగా నడుచుకోవడం, ఆధ్యాత్మికమైనటువంటి పూజలు మొదలైనటువంటి చేయటం, ధ్యానాలు, యోగా మొదలైనటువంటి అన్నీ చేయటం, అందులో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మొదలైనటువంటివి, అలాగే జ్ఞానం పెరగడం, జ్ఞాన విద్య అంటే పురాణాలు, వీటికి సంబంధించినటువంటి ఈ వేదాలు, ధర్మశాస్త్రాలకు సంబంధించినటువంటి విద్య అప్పటం, యోగా వంటివి పెరుగుతాయి అని చెప్పి చెప్పబడుతున్నది. మిగతా గృహ, కళత్ర, పుత్ర, మిత్ర, అధికార, ఉత్తముల చే మన్ననలు, తల్లిదండ్రులు, అత్తమామల వలన మంచి మాటలు, గురూపదేశం, గురుదర్శనం, మత సంబంధమైనటువంటి వ్యతిరేక ధార్మిక వ్యతిరేకత, ఆరోగ్య సమస్య, గొంతు సంబంధ ఇబ్బందులు, అప్రయత్న ధనలాభం, పూర్వపు పూర్వీకుల ఆస్తి ఆశించినది సంక్రమించడం, స్త్రీలతో రహస్యంగా సమావేశాలు జరగడం, ఇది చెడుకు సంబంధించినటువంటిది. ఇలాంటివి ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే బదిలీలు, ప్రమోషన్లు ఉంటాయని చెప్పి చెప్పబడుతున్నది. అయితే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆధ్యాత్మిక పరంగా అన్ని విషయాల్లో ఏ ప్రయత్నం చేసినా కూడా వృద్ధిగా ఉంటుంది. దానివల్ల ఆధ్యాత్మికత పెరిగింది అంటే, దృష్టి పెరిగింది అంటే, సాధన పెరిగింది అంటే దానివల్ల దేవతా అనుగ్రహం వల్ల జ్ఞానం కలుగుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం, జ్ఞానము ధ్యానం కలగడం కాదు, జ్ఞానము కలగటం. అది తెలివితేటలు అన్నటువంటి సామాన్య పనుల్లోని దేవుడి విషయంలో జ్ఞానం కలగాలి మనకి. ఆ జ్ఞానం దైవీ సంబంధమైనటువంటి విషయమై ఉంటుంది. అంచేత అదొకటి. తర్వాత ఇంకేమిటి చెప్పారు, పుత్రమిత్ర అధికార ఉత్తమల చేత మన్నలు. ఇంట్లో భార్యాపిల్లలు, తల్లిదండ్రులు, కొడుకులు, కోడళ్ళు, లేకపోతే కుటుంబీకుల చేత మన్ననలు అంటే గౌరవంగా చూడబడటం. తర్వాత ఉత్తముల చేత మన్నలు, మంచివారి చేత పొగడింపబడటం. చెడ్డవాడువో నీకేంట్రా చాలా గొప్పవాడువో అంటాడు, వాడు ఆ పని ముగించుకొని వెళ్ళిపోయే వరకే అంటాడు. కానీ మంచివాడు మాత్రం మంచివాడు పొగట్టమే గొప్ప.
అంచేత మంచివారి చేత మన్ననలు. తర్వాత ఇంకా ఏమిటి చెప్పబడ్డాయి? గురూపదేశం, అత్తమామల వల్ల మంచి మాటలు, తల్లిదండ్రులు అత్తమామల వల్ల మంచి మంచి బోధన చేయటం వాళ్ళు, అలాగే మంచి మాటలు వాళ్ళ వల్ల వినటం మనం. అలాగే గురూపదేశం, గురువు తాలూకా మంచి మాటలు. గురూపదేశం అంటే ఏమిటి? గురువు నాయన ఈ పనులు ఇలా చేసుకో, ఈ పనులు ఇలా చేసుకో, నీకు బాగుంటుంది, నీ కుటుంబాన్ని బట్టి ఈ ధర్మం ఇలా ఆచరించు అని గురువు చెప్తాడు. అంచేత అలాంటి గురూపదేశం లభించిందంటే అదృష్టమే అది. అంచేత గురూపదేశం, గురుదర్శనం, అనుకోకుండా గురువు గారిని దర్శించుకోవటం, లేకపోతే దత్తాత్రేయుల వారి దర్శనం, లేకపోతే ఏ గాణగాపురం అలాంటివి వెళ్ళడం, లేకపోతే మా పీఠికాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయుల వారిని వాళ్ళని దర్శించడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అంచేత దత్తాత్రేయులు వారు, దక్షిణామూర్తుల వారు ఎక్కడెక్కడైతే దేవాలయాలు ఉన్నాయో వాటిని దర్శించడం గట్రా అనుకోకుండా జరుగుతుంది. గురు దర్శనం, మత సంబంధమైనటువంటి వ్యతిరేకత, ధార్మిక వ్యతిరేకత కానీ ఉన్నప్పటికీ కూడా ఇతనికి కొంచెం ఇతర మతాల వల్ల కానీ ఇతర మతస్థుల చేత కానీ కొంచెం ఈ మతంలో కానీ వ్యతిరేకత కొంచెం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో మత సంబంధమైనటువంటి ఈ వ్యతిరేకతని ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఎలర్ట్గా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. తర్వాత మంచివారికి మంచిది. బదిలీలు, ప్రమోషన్లు, విదేశీయులకు చదువు, ఉద్యోగములకు వెళ్ళుట కలిసి వచ్చును. విదేశాలకు వెళ్ళే వాళ్ళకైతే కలిసి వస్తుంది, ఉద్యోగాల్లో ప్రమోషన్ వాళ్ళకైతే ప్రమోషన్ వస్తుంది. తర్వాత పాత బాకీలు వసూలు వ్యాపారము, శ్రీరంగము, వ్యవసాయంలో పెట్టుబడికి తగినటువంటి లాభాలు, రాజకీయ నాయకులకు పదవులు పెరుగుట, ఉన్నత పదవులకు విలువ పెరుగుట, ప్రజాదరణ, విందులు, వినోదాలు, విలాసాలు అందరికీ పెరుగుతాయి. ఈ వాళ్ళు వీళ్ళని లేదు. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫలానా శాఖకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, ఫలానా విభాగానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, ఆడ కాదు మగ కాదు, అందరికీ కూడా ఒక ఆడవాళ్ళకే ఈ ఫలితం వర్తిస్తుందనో లేకపోతే మగవాళ్ళకే వర్తిస్తుందనో అనేటువంటిది లేదు. ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో అందరికీ ఇది వర్తిస్తుంది. ఏమిటి అంటే చక్కగా విందులు వినోదాలకి వెళ్తుంటారట, ప్రజాదరణ బాగుంటుందట, విలాసాలు జరుపుతారట, లగ్జరీస్ అందరికీ పెరుగుతాయట, విలాస స్త్రీల సమావేశాలు, గృహములలో వివాహాది శుభ కార్యక్రమాలు సంతోషంగా తేలికగా సుఖంగా జరిగిపోతాయి. ఈ దైవబలం ఉన్నటువంటి ఉంటే మనకి ఇంట్లో చేసేటువంటి పెళ్ళిళ్ళు అన్నిటికన్నా కష్టమైనటువంటిది ఏంటంటే పెళ్లి మాట పడకుండా చేయడమే గొప్ప. శుభకార్యక్రమాలు ఎలాగైనా చేసుకోవచ్చు. ఓ రజస్సులా వచ్చిందనుకోండి చేసుకోవచ్చు, ఓ పుట్టినరోజు పండుగ వచ్చిందంటే చేసుకోవచ్చు. దాన్ని ఎవరు ఇలా చేసామంటే అలా చేసామంటే అనడానికి సరిపోదు. ఎంత నిమిత్తంలో చేసుకోవచ్చు, అందులో ఏ ఇబ్బందులు లోటుపాట్లు ఉండవు, ఉన్నదాంతో సరిపెట్టుకుంటారు. ఈ పెళ్ళి అలా కాదు. అందుచేత పెళ్ళిళ్ళలో మాట పడకుండా చేయడమే గొప్ప. అందుచేత పెళ్ళిళ్ళలోని శుభ కార్యక్రమాల్లోని మాట పడకుండా జరిపించుకోవడం అన్నటువంటిది ఇక్కడ జరుగుతుంది సుమా. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు. విలువ పెరుగుతుందట, పదవులు పెరుగుతాయట. ఇంకా ఏమిటి చెప్పారంటే పురుషులకి విలాస స్త్రీ సమావేశాలు. విలాస స్త్రీలు అంటే అందరికీ తెలిసినటువంటిదే. అంచేత ఇలాంటివన్నీ ఉంటాయి సుమా అని చెప్పి చెప్తున్నారంటే విదేశాలకు వెళ్ళడం, ఎక్కడికో వెళ్ళడం, వాళ్ళతోనే కొంతకాలం గడపడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి అలవాట్లు ఉన్నవారికైతే అలవాట్లు పర్వాలేదు, అలాంటివి లేని వాళ్ళకైతే మాత్రం అలాంటివి తగులుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు గ్రహస్థితిని బట్టి. అంచేత కర్కాటక రాశి వారు విలాస స్త్రీ సమావేశాలు, గృహములలో వివాహాది శుభకార్యక్రమాలు సంతోషంగా తేలిగ్గా సుఖంగా జరిగిపోవడం, విద్యార్థులకు చదువునందు శ్రద్ధ పెరగటం, మంచి ఉత్సాహంగా క్రీడలు ఆడటం, అంటే అథ్లెటిక్స్ ఉంటారు, అథ్లెటిక్స్లో ఉంటారు, లేకపోతే ఆటలు ఆడే వాళ్ళు ఉంటారు, స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఉత్సాహంగా బాగుంటుంది, వీళ్ళకి మంచి ప్రైజులు వస్తాయి, బాగుంటాయి ఈ సంవత్సరం అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇంకా ఏమిటి చెప్తున్నారు, తర్వాత మంచి మార్కులతో విద్యార్థులు పాస్ అవ్వడం జరుగుతుంది. ఆధ్యాత్మికవేత్తలు అంటే అక్కడ వాళ్ళకి ఈ ఆధ్యాత్మిక బోధన చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, వైదికులు, పౌరాణికులు, తర్వాత మత సంబంధమైనటువంటి సిద్ధాంతములకు కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు, జాగ్రత్తగా ఉండాలి. మత సంబంధమైనటువంటి మన సిద్ధాంతాలకి వ్యతిరేకంగా ఉండేటువంటి విషయాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం కొంచెం అలర్ట్గా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పబడుతున్నది. కన్యలకు వివాహం శుభం, వివాహ శుభం, వివాహ మంగళం కరిష్యమాణ అంటారు. అంచేత వివాహ మంగళం అవుతుంది, కన్యలకు వివాహం జరిగిపోతుంది అని చెప్పి చెప్తున్నారు. రక్త సంబంధ బంధువులకు బాధలు, అనారోగ్య సమస్యలు వస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. రక్త సంబంధమైనటువంటి ఈ వాళ్ళంటే బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వస్తుంది. అంటే మామ మరదలు, ఆ రక్త సంబంధం అంటే తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, వీళ్ళ బ్లడ్ రిలేషన్ ఉంది. మనవరాళ్ళు ఇవన్నీ వన్ బై వన్.
తర్వాత అంచేత కొంచెం జాగ్రత్తగా ఉండాలంటున్నారు. ఇంకా ఏమని చెప్పబడుతున్నది, అనారోగ్య సమస్యలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. ఇంతకు ముందు నుండి ఆగినటువంటి పనులు, సమస్యలు, ఒత్తిళ్ళు తగ్గిపోతాయంటున్నారు. ఆదాయం పెరుగుతుంది. మిమ్మల్ని వెతుక్కుని ఏ రంగంలో ఉన్న వారికి ఆ రంగం వారు కలిసి వత్తురు. అంటే ఏ రంగంలో ఉండండి, ఏ బిజినెస్ చేయండి, ఏ వ్యాపారం చేయండి, ఏ వ్యక్తికి తగిన వాడు ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వాళ్ళు వెతుక్కొని వస్తుంటారు ఈ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంత బాగుంది. దాన్ని బట్టి వ్యాపారం, వ్యవహారం, ఉద్యోగం లేకపోతే అది నడుస్తుంది, దాన్ని బట్టి ఆదాయం వస్తుంది. అంచేత కర్కాటక రాశి వాళ్ళకి బాగుంది ఈ సంవత్సరం అని చెప్పి చెప్పబడుతున్నది. మిమ్మల్ని వెతుక్కుని ఏ రంగంలో ఉన్న వారికి ఆ రంగం వారికి కలిసి వత్తురు అంటున్నారు. అలాగే సంగీతం, సాహిత్యం, గాయకులు, నాట్యం, పురాణము, వైదిక రంగము, ఆర్థిక పారిశ్రామికవేత్తలకు బాగుంటుంది. ఆర్థికవేత్తలకి, పారిశ్రామికవేత్తలకి బాగుంటుంది. పారిశ్రామికవేత్తలు అంటే బాగా పెద్ద పెద్ద కంపెనీలు కట్టబెట్టున్న వాళ్ళు, ఆర్థికవేత్తలు అంటే బాగా డబ్బు ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి బాగుంటుందని, ఆర్థికంగా ఉన్న వాళ్ళకి బాగుంటుంది అంటున్నారు. నూతన స్త్రీ పరిచయాలు జరుగుతాయి అంటున్నాడు. అది నూతన స్త్రీ పరిచయాలు అంటే జాగ్రత్తగా ఉండాలి. నూతన స్త్రీ పరిచయాలు, పితృవర్గం వారి వలన సహకారము, తండ్రి వంక నుంచి సహకారం లభిస్తుంది అంటున్నారు. విద్యార్థులకు సంవత్సరాంత పరీక్షల్లో కొంచెం కష్టపడి రాయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మొదట చదువుకోవడానికి కాలం అనుకూలంగా ఉన్న పరీక్షలు రాసేటువంటి సమయానికి ఈ కర్కాటక రాశి వారికి అంటే 2025-26 అంటే 2026లో వీళ్ళు ఆ చివరి పరీక్షలు రాసేటువంటి వచ్చేటప్పుడు, యాన్యువల్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు వాళ్ళు కొంచెం కష్టపడి రాయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అప్పటికి గ్రహస్థితి మార్పు వస్తుంది ఆ 4 మాసాల్లోనే, చివరి 4 మాసాల్లో. అంతే వాళ్ళు జాగ్రత్తగా చేయాలి విద్యార్థిని విద్యార్థులు అంటున్నారు. ఇక్కడ అదే విషయం సూచనగా చెప్పబడింది. తర్వాత స్థిరాస్తులు కొనే అవకాశం, వస్తుందంటే ఏమైనా స్థిరంగా ఉండేటువంటి ఆస్తులు ఉంటాయి, వాటిని కొనుక్కోవాల్సినటువంటి అవకాశం వస్తుంది. తలనొప్పి, గొంతు నొప్పి వంటి సమస్యలు ఉంటాయి. అప్పులు తీర్చే శక్తి మాత్రం బ్యాంకు రుణాలు ఖర్చు తీర్చుట జరుగును. అది అప్పులు ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరంలో అప్పులు తీరుతాయి, బ్యాంకు రుణాలు కూడా తీరిపోతాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దానికి తగినటువంటి పథకాలు వేసుకొని మీ దగ్గర ఉన్నటువంటి ఆర్థిక బడ్జెట్ వేసుకొని దాని ప్రకారంగా మీరు అప్పులు తీర్చుకోవాలి కర్కాటక రాశి వాళ్ళు 2025-26 సంవత్సరంలోని అని చెప్పి సూచన చెప్తున్నది. తర్వాత గో సంబంధ అశ్వ సంబంధ సంపద పెరుగుతుంది, అవకాశం ఉంది. అంటే ఇందులో ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గో సంబంధ అంటే ఆవులు గట్ట గోశాలలో లేకపోతే ఆవులు పెంచుకోవడం, ఆవులు తెచ్చుకోవడం, కొత్త ఆవులు కొనుక్కోవడం ఇలాంటివి పెరుగుతాయి, బాగుంటుంది అంటున్నారు. ఇంతకుముందు నుంచి ఆవులు ఉన్న వాళ్ళకి ఇంకొక ఆవు తెచ్చుకోవాలనిపించవచ్చు. అంచేత గో సంపద పెరుగుతుంది. అశ్వ సంపద పెరుగుతుంది. అంటే గుర్రాలు ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అశ్వ సంపద పెంచుకునేటువంటి అవకాశం లభిస్తుంది. అంటే ఆ గుర్రాలకు కొత్త గుర్రాన్ని కొనుక్కోవడం, మళ్ళీ నాలుగు ఇంట్లు పెట్టుకోవడం గుర్రాలని అనేటువంటి ఇది పెరుగుతుంది అంటున్నారు. తర్వాత అశ్వసంపద పెరిగేటువంటి అవకాశం ఉంది. అశ్వదాయ గోదాయి ధనదాయ మహాధనైన మంత్రమే చెప్తున్నది వేదంలో. పూర్వం అశ్వాలు, ఇప్పుడంటే వాహనాలు పెట్రోల్ పోస్తే వెళ్ళిపోతాయి. పూర్వం వాహనం వెళ్ళాలంటే సరి అయినటువంటి గుర్రం ఉండాలి. ఆ గుర్రాన్ని బట్టే ప్రయాణం తాలూకా డిస్టెన్స్. అది మనకు నలచరిత్ర అవన్నీ చదివితే తెలుస్తుంది. అందులోని గుర్రం ఎంత స్పీడ్లో పరిగెట్టాలి, ఎంత స్పీడ్లో ఎన్ని యోజనాల దూరం, ఎంత స్పీడ్లో ఎన్ని సెకండ్లో పరిగెడుతున్నది అన్నటువంటిది. అందుకే అలాంటి కావ్యాలు చరిత్రలు చదవాలి. ఋతుపర్ణ మహారాజుని ఎంత స్పీడ్గా తీసుకెళ్తున్నాడు నలమహారాజు అన్నటువంటి దాన్ని బట్టి చూడాలి. అలాగే సూర్యుడి రథాలు ఎంత స్పీడ్లో ఎన్ని యోజనాల స్పీడ్లో నిమిషానికి పరిగెడతాయి అన్నటువంటి తెలుసుకోవాలి. ఇక్కడ అదే చెప్తున్నారు. అందుచేత పూర్వం సాధనాలు ఏమిటి అంటే ప్రయాణ సాధనాల్లో ముఖ్యమైనటువంటిది అశ్వమే. అందుచేత అక్కడ చెప్పబడుతున్నది అశ్వాలు. ఇప్పుడు మోటార్ సైకిళ్ళు వాహనాలు అంటున్నాం. అంచేత ఇక్కడ అశ్వంగానే చెప్పబడింది. అధికారుల వల్ల మన్ననలు, ప్రమోషన్లు, ఉన్నత పదవులు, సన్మానము, గౌరవము, వ్యాపారస్తులకు సరుకులు బాగా క్రయ విక్రయాలు జరుగుతాయి, లాభంగానే ఉంటుంది వ్యాపారం అంటున్నారు. స్త్రీల కుటుంబంలోనూ బయటి వారితోనే బంధువర్గంలోనూ కూడా నూతన పరిచయాలు ఏర్పడతాయి. బాగున్నది, చక్కగాను స్త్రీలకి ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త అంటున్నారు. స్త్రీలకి పురుషులకి కూడా ఈ కర్కాటక రాశి వారికి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అంటున్నారు. కేతువునకు శనికి మంగళ శనివారాలు నియమాలు పాటించి శనిత్రయోదశి, కృష్ణాంగారక చతుర్దశి ఇవి ఇళ్లలో వాళ్ళలో విశేష పూజలు చేస్తే మంచిది. వైదికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మతపరమైనటువంటి ఈ సమస్యలు రావచ్చు, మరిన్ని అదే మతపరమైనటువంటి సమస్యలు రావచ్చు అంటే మత సంబంధమైనటువంటి మాటలు ఏవైనా పట్టింపులు వస్తాయి కాబట్టి వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతున్నది. అలాగే శని త్రయోదశి, కృష్ణాంగారక చతుర్దశి అని వస్తుందండి. అంటే చతుర్దశి మంగళవారం కృష్ణాంగారక చతుర్దశి, కృష్ణపక్షంలో అంటే అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి మంగళవారం పడాలి, అది కృష్ణాంగారక చతుర్దశి. ఆ కృష్ణాంగారక చతుర్దశి రోజున, అలాగే త్రయోదశి శనివారం రోజున, శని త్రయోదశి రోజుల్లోని కూడా ఈ కర్కాటక రాశి వారు పూజలు చేయించుకోవడం మంచిదని చెప్పి చెప్తున్నారు. కర్కాటక రాశికి అధిక ఖర్చు, ఆధ్యాత్మిక అభివృద్ధి, ఆ తర్వాత అనారోగ్య సూచనలు అనేటువంటిది ముఖ్యమైనటువంటి 3 పాయింట్లు ఇవి కర్కాటక రాశి వారికి. అంచేత వీళ్ళు ఈ సంవత్సరం ఈ కర్కాటక రాశి వారికి ఈ ఫలితాలు, గోచార ఫలితాలు చెప్పబడ్డాయి కాబట్టి వాళ్ళు ఏవైనా ఈ సంవత్సరంలో ఉన్న సమస్యలు కానీ వాళ్ళకి కలిగినట్టయితే వారు వారికి అందుబాటులో ఉన్నటువంటి పురోహితుల్ని సంప్రదించి, వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర పండితులను సంప్రదించి దానికి తగినటువంటి ఈ శాంతులు ఏవైతే ఉన్నాయో అవి చెప్పబడినటువంటి శాంతులు చేయించుకొని సుఖ సంతోషాలతోని ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఆనందంగా హాయిగా ఆరోగ్యంగా ఉండి భోగభాగ్యాలతో తొలతూగుతారని చెప్పేసి కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఇది ఈ సంవత్సరం 2025-26 విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి గోచార ఫలితం. ఓం.